హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో అయితే ఈ రోజు నుంచి అయితే ధనుర్మాసం స్టార్ట్ అయింది కదండి. సో ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అనేది ఇప్పటి మన వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో వచ్చేసి ఈరోజు మా ఊరి గుడిలో జరిగిన గోదాదేవి మొదటి పాసురం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే పూజా విధానం వాటి గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు నుండి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పద్నాలుగు వరకు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు పరమ పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్త కాలం కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసంలో ఎట్టి పరిస్థితులలోనూ గృహప్రవేశాలు చేయడం, అలాగే శుభకార్యాలు నిర్వహించడం చేయకూడదు. ధనుర్మాసం పూజా విధానం, పాటించవలసిన నియమాలు, అలాగే ధనుర్మాసంలో చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియో గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. కింద కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ రోజుతో ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగవ తేదీతో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ నెల రోజులు విష్ణుమూర్తిని పూజించాలి. ముఖ్యంగా పెండ్లీడికొచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి గుమ్మం ముందు రంగురంగుల ముగ్గులు వేసి ముగ్గుపైన ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తే కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించేవారు మొదటి పదిహేను రోజుల పాటు చక్కెర పొంగలి కానీ పులగం కానీ నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు దద్దోజనం నివేదించాలి. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుందని స్వయంగా బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడట. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఉదయం ఆరు గంటల లోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకుంటే చాలా మంచిది. లేదా కనీసం తొమ్మిది గంటల పైన దీపారాధన పూర్తి చేసుకోండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిలో దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని పూజ చేసుకోవాలి. అలాగే ధనుర్మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య నమస్కారాలు చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్య భగవానుడికి నీటితో ఆర్ఘ్యం సమర్పించి సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయలేని వారు ప్రతి ఆదివారం నాడు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు పూజ చేయలేని వారు కనీసం ప్రతి శనివారం పూజ గదిలో పిండి దీపాలు వెలిగించి Venkateswara Swamy ని పూజించండి. ఎలాంటి కోరికైనా తప్పక నెరవేరుతుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా పిండి దీపాలు వెలిగించండి. ఈ ధనుర్మాసంలో నదీ స్నానం చేస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ధనుర్మాసంలో వచ్చే సోమవారాలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు sivudu కి పూజించి కటిక పేదవాడైన ఐశ్వర్యవంతుడవుతాడని నమ్మకం. విశేషంగా ఈ ధనుర్మాసంలోని ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీన వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ రోజున వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయట. కాబట్టి ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సమస్త పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుంది. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఈ ధనుర్మాసంలో ఒక చిన్న సైజులో ఉన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతినిత్యం విష్ణుమూర్తికి అభిషేకం చేస్తే స్వామివారు ఎంతో సంతోషిస్తారు. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణువుని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుందట. ఎంతో శక్తివంతమైన ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని దైవ మంత్రాలను పఠించాలి. ఆ మంత్రాలు ఏమిటంటే ఓం నమో నారాయణాయ, ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఎక్కువగా జపించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. అలాగే శ్రీకృష్ణ గోవింద హరే మురారి అనే మంత్రాన్ని చదివితే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సాధారణంగా తులసి కోటలో దీపం వెలిగిస్తేనే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కానీ ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ నెలలో తులసి కోటను ఎక్కువగా పూజించండి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేసి ఓం తులసీదేవియే నమః, తులసీ నమః అనే మంత్రాన్ని చదివితే మీ ఇంటికున్న గ్రహదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ధనుర్మాసం మొదలవుతుంది. సూర్యుడు ఈ రాశిలో ఉన్నప్పుడు సూర్యభగవానుడి శక్తి తగ్గుతుందని, అందుకే ఈ ధనుర్మాసంలో కొత్త పనులు మొదలు పెట్టకూడదని, శుభకార్యాలు నిర్వహించకూడదని, వీటి వల్ల అడ్డంకులు ఏర్పడతాయని మన పండితులు పూర్వీకులు సూచిస్తున్నారు. కాబట్టి ధనుర్మాసంలో పొరపాటున కూడా శంకుస్థాపన పూజలు చేయకూడదు మరియు గృహప్రవేశాలు చేయడం మానుకోవాలి. అలాగే అద్దిళ్ళకు కూడా మారకూడదు. ఇక వివాహాలు మరియు ఉపనయనాలను నిర్వహించకూడదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణు ఆలయాలను ఎక్కువగా దర్శించుకోండి. విష్ణుమూర్తి స్వరూపమైన Venkateswara Swamy ఆలయంలో ప్రతిరోజు ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో మాంసాహారం తినకూడదు. అలాగే ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ధనుర్మాసంలో సాత్విక ఆహారం తీసుకుంటూ ఒక పూట ఉపవాసం ఉన్నా చాలా మంచిది. ఈ నెలలో చేసే గోపూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారం తినిపించి ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతల ముక్కోటి దేవతలు సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి గురువారం మరియు శుక్రవారం నాడు విష్ణుమూర్తి సమేతంగా లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దేవతలు సంచరించే ఈ ధనుర్మాసంలో పగటిపూట నిద్రించకూడదు. పగటిపూట నిద్రపోవడం, సాయంత్రం సమయంలో నిద్రించడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. అలాగే ధనుర్మాసం నెల రోజులు శరీరానికి నూనె పెట్టుకోవడం, తలస్నానానికి ముందు తైలం చేయడం అస్సలే చేయకూడదు. అలాగే ఈ ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో తుమ్మినా లేదా ఆవలించినా మరలా తలస్నానం చేసి దీపం వెలిగించాలి. అలాగే ఈ నెల రోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా తులసి మొక్కపై పసుపు కుంకుమలు వేసి తులసికి ప్రదక్షిణాలు చేస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసి దంపతులు ఈ నెలలో శ్రీకృష్ణుణ్ణి ఎక్కువగా పూజించండి. ఇక ఈ నెలలో చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి మీ శక్తి మేరకు పేదలకు దానం చేసి విష్ణు ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. అలాగే ఈ ధనుర్మాసంలో ఏదో ఒక రోజున నది ఒడ్డున దీపం వెలిగించి నదిలో పిండి దీపం వదలాలి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రాహ్మణులకు పసుపు రంగు వస్త్రాలను దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది. అలాగే మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయంలో చెరుకు గడలను దానంగా ఇవ్వండి. విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసం చివరి రోజున అంటే జనవరి పద్నాలుగవ తేదీన ఆలయాల్లో గోదాదేవి రంగనాథుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. విన్నారు కదండి, ఈ ధనుర్మాసంలో స్వామివారిని అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ విధమైన పరిహారాలు చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీమన్నారాయణ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.